పర్మిషన్ లేకుండా పని కట్టుకొని మన ఇంటికి ఎవరు వస్తారు చెప్పండి? మనమంటే అపారమైన ప్రేమ ఉన్న వాళ్ళు వస్తారు. మా అన్నయ్య తిరుమల వెళ్ళారు. ప్రసాదం తెచ్చానని నాకు సంచిస్తే స్వామి ముందు పెట్టి ఓపెన్ చేద్దామని తీశాను. తీయగానే నా రెండు కళ్ళు చెమర్చాయి ఒక్కసారిగా.
అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగి నగి నను నీవేలి తినాక ఈ మాయా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగి నగి నను నీవేలి తినాక ఈ మాయా.
అలా నాకేమాత్రం తెలియకుండా ఇలా ఇంటికి వచ్చేసారు స్వామివారు. ఆ స్వామిని చూడ్డానికి మన రెండు కళ్ళు సరిపోవు కదా. ఉదయం పూజ చేయగానే నా దగ్గర ఉన్న పువ్వులన్నీ అయిపోయాయి. అందుకే స్వామి కోసం మళ్ళీ వెళ్ళి పువ్వులు కొనుక్కొచ్చి పూజ చేసుకున్నాను. ప్రసాదం అంటే ఎక్కువ ఉంది కదా అని మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకుని పది రోజులు తినేది కాదు. ప్రసాదం అంటే పది మందికి పంచేదని అర్థం. అందుకే నలుగురికి పంచొద్దామని వెళ్తున్నాను.